ఓరన్నా మన నాగేశ్వరరావన్న చూడన్నా.
హలో హలో,
అత్తిలి మట్టిలో పుట్టిన పులిబిడ్డ ఎత్తిన పేదోళ్ళ జెండైనాడు.
దయచేసి హలో
ప్రజాసేవకై
బాబు, వ్యాన్ వ్యాన్ ఎలాగ ఆపమ్మ, వ్యాన్ లోపలికి వెళ్ళా.
పరితపించే
ఏ కాశీ ఆపు, కాశీ ఆపు, వ్యాన్ ఎదరికెళ్ళమ్మా. ఏ వ్యాన్ ఎదరికెట్టు, ఇలా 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 ఇలా.
తోడు బీద సాదాల అండైనడు, బీద సాదాల అండైనడు.
ఏ వ్యాన్ ఎదరికెట్టు, ఎదరికి వ్యాన్ బాబు, టాటా ఏసి ఎదరికి పెట్టు.
రాజకీయంలో నర్రాటు తేలినోడు, రాజీ లేని నేత కారుమూరి, మచ్చలేని పాలనే చేసినాడన్న మల్లె లాంటి మనసు గల్లోడురా, మల్లెలాంటి మనసు గల్లోడురా.
కార్లు ఆపండి, కార్లు.
ప్రజల మనసులే కలిసినోడన్నో, ప్రజల కోసమే నిలిసినోడన్నో, ప్రజల క్షేమమే తలిసినోడన్నో. పల్లెలన్నీ ముద్దాడిన బిడ్డ బయలెల్లి వస్తుండు ఓరన్నా, మన అన్న కారుమూరి చూడన్నా. వైఎస్ఆర్ సిపి జెండెత్తుకున్నాడు, దండు గట్టి నడిసే ఓరన్నా, మన నాగేశ్వరరావన్న చూడన్నా. కష్టమంటే తెలిసినోడు కారుమూరి మెట్టు మెట్టుగా ఎదిగిండురో. పట్టు వదల నట్టి విక్రమార్కుడు ప్రజల క్షేమమై నిలిసిండురో. ప్రజల.